అబద్ధపు హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని మొగుళ్లపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బలుగురి తిరుపతిరావు ఆరోపించారు. రైతులకు వెంటనే పదిహేను వేల రూపాయల రైతు భరోసా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మొగుళ్లపల్లి మండల కేంద్రంలో రోడ్డుపై కూర్చొని బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. ఈ ధర్నాలో మాజీ జెడ్పీటీసీ జోరుక సదయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కోడారి రమేష్ యాదవ్ పాల్గొన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆంక్షలు, రైతు భరోసా ఆంక్షలు, రైతు భరోసా ఆంక్షలు, రైతులకు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు నాయనా వద్దురా నాయనా.
చాలు చాలు నాయన, కాంగ్రెస్ పాలన చాలు చాలు నాయన.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.